ముందుగా దామోదర్ గారు నమస్తే అండి. సార్, ముఖ్యంగా telangana ప్రాజెక్టు విషయంలో ఇప్పుడు రెండు పార్టీలు కూడా కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ రెండు కూడా ఈ క్రెడిట్ మాదే అంటూ కూడా యుద్ధం చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా సీతారామ ప్రాజెక్టులు త్వరలోనే ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో మేం కడితే మీరు రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు, ఈ మాత్రం దానికి మీరే అంతా మీ మీదే క్రెడిట్ అన్నట్టు మేమే కట్టామన్నట్టు చెప్పుకోవడం గొప్పలు చెప్పుకుంటుందని విమర్శిస్తున్నారు. ఎలా చూడాలి?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ముందటి నుంచి ఉన్న గుణం అలాంటిది వాళ్ళది. వాళ్ళు ఎప్పుడు కానీ ఫ్రేమ్ ఆఫ్ రిఫరెన్స్ అనేది ఒకటి తీసుకొని దాన్ని దాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఉద్యమంతో మొదలు పెట్టుకుని మొన్నటి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళు చేసిన ఏదైతే ఇరవై మూడు వరకు అంటే గవర్నమెంట్ దిగిపోయే వరకు వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నింటినీ ప్రతి కార్యక్రమంలో కాంగ్రెస్ యొక్క డిజైన్ ఉన్నది, రూపకల్పన ఉన్నది, కాంగ్రెస్ చేసిన జీవోలు ఉన్నది, చట్టాలు ఉన్నవి. ఈవెన్ ఏదైనా అంటే ఏ ఒక్క చిన్న తీసుకున్నా అంటే గ్రామీణ ఉద్యోగం, గ్రామీణ డెవలప్మెంట్ దగ్గర నుంచి మొదలు పెడితే గ్రామీణ అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, పట్టణ అభివృద్ధి, లేదంటే మహిళల అభివృద్ధి, విద్య వికాసము, వైద్యము, అన్ని విషయాలలో కాంగ్రెస్ అనేది ఒకటి డిజైన్ చేసింది. ఎప్పటి నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి డిజైన్ చేసుకుంటూనే వస్తూ ఉన్నది. సో మొన్నటి రెండు వేల పద్నాలుగు దిగిపోయే వరకు కూడా చట్టాలు చేసుకుంటూ వచ్చింది. ప్రతిదీ చట్టాలు చేసుకున్నప్పుడు మేము అన్నీ ముందు చేసేసి ప్రజల మంచి కోసం అని చెప్పేసి మేము పథకాలు తెచ్చి చేసేస్తే చేపిస్తే ఈయన రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత అంటే నిజంగా అంటే telangana ప్రజల సాక్షిగా ఈయన మొట్టమొదటి చెప్పిన పచ్చి అబద్ధం ఏంటంటే telangana ను నేను తెచ్చిన అనే అబద్ధం చెప్పాను ఫస్ట్. ఏది నేను ఫ్రేమ్ ఆఫ్ రెఫరెన్స్లో తీసుకోండి మీరు ఒకసారి. telangana ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే ఫస్ట్ నుంచి అట్లే చెప్పిండు కదా, ఏమని చెప్పిండు? కాంగ్రెస్ కాదు ఇచ్చింది, నేను ఇక్కడికి వచ్చి తెచ్చిన అని చెప్పేసిండు. అంటే ఆ రోజు పదకొండు మంది ఎంపీలు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నోళ్ళు, అంటే telangana కు సంబంధించిన ప్రాంత ఎంపీలు చేసిన కష్టము పోయింది.
కానీ అది telangana telangana ఉద్యమం అనేది అది సెపరేట్ సెపరేట్ టాపిక్.
telangana ఉద్యమం అనేది అసలు అలౌ చేసింది మేము.
ముఖ్యంగా ఆ టైంలో kcr అనే వ్యక్తి బయటకు వచ్చి పార్టీ పెట్టి ఉద్యమం చేయకపోతే నిజంగా కాంగ్రెస్ ఇచ్చేదా?
ఎస్, ఎందుకు ఇవ్వదు ఎందుకు ఇవ్వదంటే నేను ఒకటే చెప్తున్నా, రెండు వేల ఒకటిలో ఇలాంటి ఈయన ఉద్యమం చేస్తే Congress Party ఈయనకు telangana ఇచ్చిందనడం మాత్రం అది శుద్ధ అవాస్తవం. ఎందుకంటే రెండు వేల ఒకటిలో వచ్చినప్పుడు మరి నిజంగానే అప్పుడైతే రెండు వేల నాలుగులో రాలేదు, రెండు వేల తొమ్మిదిలో రాలేదు, రెండు వేల పద్నాలుగులో రాలేదు వచ్చింది. అంటే దాని ఉద్దేశం ఏంది? Congress Party యొక్క ఎంపీలు కష్టపడ్డారు, Congress Party ఇక్కడ ఒక telangana ప్రజానికాని యొక్క ఇబ్బందులు అంటే పంతొమ్మిది వందల అరవై రెండులో చేసిన ఉద్యమం కావచ్చు, అంతకుముందు జరిగిన ఉద్యమాలన్నింటినీ క్రైటీరియా తీసుకున్న తర్వాతనే ఫ్రేమ్ ఫ్రేమ్ ఆఫ్ రెఫరెన్స్ పడ్డది.
రైట్ రైట్ మనం ఉద్యమం గురించి మనం మాట్లాడదామండి. అంటే మీరు అలాగే అనుకుంటే కనుక రెండు వేల నాలుగు మేనిఫెస్టోలోనూ కాంగ్రెస్ పెట్టింది, రెండు వేల తొమ్మిదిలో కూడా మేనిఫెస్టోలో పెట్టింది, ఇస్తాను అని చెప్తుంది కానీ ఇవ్వలేదు.
యా, దాని అర్థమైంది దాని అర్థమైంది మాకు మనసులో కాంగ్రెస్ మనసులో ఉంది.
అది అది kcr kcr ఉద్యమ ఫలితమే.
ఒకటండి విజయ్ గారు, ఒక నిమిషం విజయ్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం విజయ్ గారు రెండు వేల నాలుగులో ఈయన కాంగ్రెస్, ఇప్పుడు kcr కి అప్పుడు ఏమన్నా అంతగానం ఎంపీలు ఉన్నారా లేదంటే ఎమ్మెల్యేలు ఉన్నారా? ఆయన పార్టీ ఏమన్నా అంత పెద్ద పార్టీయా? కాదు కదా. రెండు వేల నాలుగులో మేము Congress Party మేనిఫెస్టోలో పెట్టిందంటే ఏంది? telangana ప్రజల యొక్క ఆ ఆకాంక్షలను మేము దృష్టిలో పెట్టుకొని రెండు వేల నాలుగులో పెట్టినాం తప్ప అంత అప్పుడు పెట్టినాము.
ఇచ్చారా? ఇచ్చారా?
పెట్టిన తర్వాత సాధ్యాసాధ్య ఈ రోజు ఇది ఒక పెగ్గేసి అయిపోయే పని కాదు కదండి.
అవును,
రెండు వేల నాలుగు నుంచి మేము సాధ్యాసాధ్యాలు పరిశీలించినాము. సాధ్యాసాధ్యాలు పరిశీలించిన తర్వాత ఓకే ఇది ఇస్తే బాగుంటుంది ప్రజలకు అని చెప్పేసి ఆ పదేళ్ళు జరిగిన ఏదైతే సంగ్రామం ఉందో లేదంటే ఏదైతే పరిశోధన ఉన్నదో పరిశీలనను, సామాజిక పరిశీలన, కుల పరిశీలన, న్యాయ పరిశీలన అన్నింటినీ తీసుకున్న తర్వాత మాకు ఆ టైం పట్టింది ఇవ్వడానికి తప్ప. సో ఈయన రెండు వేల ఏదైతే ఇప్పుడు కదా చెప్తున్నట్టు సుంకిశాల మీద అబద్ధాలు చెప్తున్నట్టు లేదంటే మిగతా ఈ ఉద్యోగాల మీద అబద్ధాలు చెప్తున్నట్టు మేమేం అబద్ధాలు చెప్పట్లేదు.
రైట్.
వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ యొక్క ఫ్రేమ్ ఆఫ్ రెఫరెన్స్లను తీసుకుంటారు వీళ్ళు ఎప్పుడు కానీ పలానా నాడు చేసిందాన్ని వీళ్ళ ఓన్ చేసుకోవడం వీళ్ళకి అది వెన్నతో పెట్టిన విద్య కాబట్టి వీళ్ళు వీళ్ళకి వచ్చింది మాటలే కాబట్టి ఆ మాటలను దృష్టిలో పెట్టుకొని
కానీ తొంభై తొంభై ఐదు శాతం పనులు తొంభై ఐదు శాతం పనులు బీఆర్ఎస్ హయాంలో జరిగిన మాట వాస్తవం కాదంటారా?
రెండు వేల పదహారులో నేను ఒక మాట చెప్తాను.
ఇప్పుడు గత గత తొమ్మిది నెలల నుంచే కదా మీ ప్రభుత్వం వచ్చింది, ఈలోపే మొత్తం ప్రాజెక్ట్ మీరు కట్టినట్టుగా ఎలా చెప్తారని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
అవును అవునండి, మరి వీళ్ళు నిజంగానే రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలో ఉన్నారు కదా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మొన్న మేము ఓపెన్ చేసేదాకా మరి వీళ్ళు ఎందుకు ఓపెన్ చేయలేదు చెప్పండి. మరి పోనీ మీరు అనుకున్నది నిజమవుతుంది. ముప్పై వేల నోటిఫికేషన్లు అప్పుడు వేసినామన్నారు కదా, మరి పదేళ్ళు ఏం చేసినారు? మరి పదేళ్ళు గడ్డి పీకినారా? మరి పదేళ్లకు ముందు వాళ్ళు ఎందుకు నోటిఫికేషన్ వేయలేదు? పేరుకు నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తుందని చెప్పేసి, రైతుల నుంచి వ్యతిరేకత వస్తుందని చెప్పేసి ఒక శిలాశాసనం వేయడం, దానికి రిబ్బన్ కట్ చేయడం, ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి కొబ్బరికాయలు కొట్టడం, దాన్ని ప్రాపగండా చేయడం. ఏది రైతు రుణమాఫీ విషయంలో కూడా అదే జరిగింది కదా. రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చేస్తే ఎలక్షన్స్ ముందు ఇట్లా చేసుకున్నారు. అంటే ప్రతిదీ రాజకీయం కోసం వీళ్ళు చేసింది ఎక్కడ? మేము గవర్నమెంట్ వచ్చి మొన్న పది నెలల్లో మేము రుణమాఫీ చేసి ఇన్ని స్కీమ్లు ప్రవేశపెట్టినా మేము ఎక్కడ? మాకు వాళ్ళకు పోలిక ఎక్కడండి? మీరు ఒకసారి అర్థం చేసుకోండి. వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా కూడా ఇదే ఫ్రేమ్. అట్లా అంటే ఎస్ఆర్ఎస్పీ కాలువలు అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారండి? శ్రీశైలం ఎప్పుడు చేసినాము? నాగార్జున సాగర్ డ్యామ్ ఎప్పుడు కట్టినాము? ఈయన పోయేసి ఎడమ కాలువకు ఓపెన్ చేసి
మీరు మనస్ఫూర్తిగా చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీతారామ ప్రాజెక్టులో ఎంత శాతం పనులు చేశారండి?
ఇప్పుడు కాదండి Sitarama Project. నేను ఒక్కటే మీకు అడుగుతున్న విజయ్ గారు, గత పదేళ్ళలో ఎంత శాతం, ఆ పది శాతం ప్రాజెక్టు మీరు అంటున్న, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఇప్పుడు ఇవాళ harish rao గారు అన్నట్టు పది శాతం ప్రాజెక్టు చేసేసి వీళ్ళు అన్నారని చెప్పేసి ఆ పది శాతం మీరు ఎందుకు చేయలేకపోయినరు?
అంటే ఈ
ఆ పది శాతం ఎందుకు? ఇప్పుడు పెద్ద ట్యాంక్ కట్టి కింద బొక్క వదిలేస్తే ఏముంటుందండి? ట్యాంక్ కట్టి వేస్ట్ కదా. ఇప్పుడు కాళేశ్వరం పరిస్థితి మాదిరి అవుతుంది. సో సీతారామ కావచ్చు, సంగంబండ కావచ్చు, లక్ష్మీదేవి లక్ష్మీదేవిపల్లి కావచ్చు, ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఖర్చు పెడితే దాదాపు పది లక్షల ఎకరాలకు నీరు వచ్చే పరిస్థితిని పక్కకు పెట్టేసి ఈయన స్వతహాగా వీళ్ళ స్వతహా కోసము, వీళ్ళ స్వార్థం కోసము, స్వలాభం కోసము కాళేశ్వరం అని చెప్పేసి one lakh eighty one lakh twenty thousand crores అక్కడ ఖర్చు పెట్టిండ్రు.
వాళ్ళు వాళ్ళు అదే చెప్తున్నారు, ఇంకా అప్పటికి ఇంకా ఐదు శాతం పనులు మిగిలే ఉన్నాయి కనుక ఓపెన్ చేయలేదు.
అంటే దీని ఉద్దేశం ఏంది? వాళ్ళు పక్కకు పెట్టేసిండ్రు. అంటే రాజకీయ పరంగా వీళ్ళు అక్కడ ఎవరు రావద్దని, లేదంటే పేరు రావద్దని చెప్పేసి తుమ్మిడి హట్టిని పక్కకు పెట్టినట్టు. సో ఇన్ని రకాలుగా వాళ్ళు పక్కకు పెట్టేసి వాళ్ళు రాజకీయం కోసం చేస్తున్నారు. మేము అట్లా కాదు కాబట్టి మేము ముందు వచ్చిన వెంటనే మేము ఇవన్నీ రిలీజ్ చేస్తున్నాం. సరే, మీరు నేను ఒక్కటే మాట అడిగాను, గత పదేళ్లలో మీరు ఎందుకు చేయలేకపోయినారు? పది నెలల్లో మేము చేసి చూపించినాం కదా. ఎవరు great? Congress is for people, Congress is for the ప్రజల పార్టీ.
వాళ్ళు అదే అంటున్నారండి, మీరు చెప్పింది మీరు వచ్చిన ఏడెనిమిది నెలల్లో మీరు చేసామని చెప్తున్నారు, కానీ అప్పుడు మీరు చేసిన ఐదు శాతం పనులే కదా, తొంభై తొమ్మిది శాతం పనులు మేము చేసామని చెప్తున్నారు కదా.
ఎగ్జాక్ట్లీ అవునండి, నేను అదేంటారు పదేళ్లలో ఐదు శాతం చేయలేదంటే మీరు ఏమనాలి అంటున్నాను.
అంటే అంటే మొత్తానికే వీళ్ళు చేసింది అసలు ఏం లేదంటారా?
అంటే వాళ్ళు ఎక్కడ చేసి ఇప్పుడు కాళేశ్వరం ఉంది, వాళ్ళు ఏం చేసిలో కాళేశ్వరం ఉన్నది, ఆ కాళేశ్వరం బట్టి ప్రజలు కూడా చూస్తున్నారు కదా.
ఐదు శాతం పనులు అంటే రెండు వేల అంటే రెండు వేల పద్నాలుగుకి ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది వచ్చిన తర్వాత ఐదు శాతం పనులే ఉన్నాయి అప్పటికి ఇప్పటికి.
కాళేశ్వరంలో ఏం చేసిలో ఇక్కడ కూడా అదే చేసినారు. ఇప్పుడు విజయ్ గారు ఐదు శాతం కాదండి, మీరు టెక్నికల్గా మీరు ఒకసారి మరోసారి ఇవాళ ఇవాళ harish rao గారే పది శాతం అన్నారు, మీరు ఐదు శాతం అని మీరు మరి ఫర్దర్ ఐదు తగ్గించిండ్రు.
అదే
ఏ విషయం అట్లాంటప్పుడు ముప్పై వేల మంది నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు కూడా ఏముందండి, ఒక ఆఫర్ లెటర్ ఇచ్చేస్తే అయిపోతుండే కదా, ఎందుకు చేయలేకపోయినాడు? ఆర్టీసీని ఉద్యోగులలో విలీనం చేస్తా అని చెప్పేసి అన్నాడు కదా, అది కూడా ఒక పేపరే కదా, గెజిటే కదా, ఎందుకు చేయలేకపోయినాడు? రుణమాఫీ అనేది కూడా ఒక పేపరే కదా, సరే ఫండ్స్ సెక్యూర్ మేము ఎట్లా చేసినామంటే అప్పుడు ఎందుకు ఇవ్వలేకపోయినాడు? దళితకు దళితులకు మూడు ఎకరాలు అన్నది కూడా సేమ్ ఒక పే ఒక పేపరే కదా.
గత పదేళ్లలో చేయని వాటికి ఇవాళ వచ్చేసి మేము ఐదు పర్సెంట్ చేసి మీరు హీరోలు అని చెప్పుకుంటున్నాం అంటే ఎస్ బాస్, మేము ఎవరు ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నదే లెక్క. మేము ఓపెన్ చేసినామా, మేము ప్రజలకు ఇచ్చినామా లేదా అదే లెక్క.
Right
సో అందుకని చెప్పేసి ఏ క్రెడిట్ కూడా ఇప్పుడు మేము చేస్తున్న ప్రతి ప్రాజెక్ట్ అలా అంటే బీఆర్ఎస్ చేసిన ప్రతి పనికి ఆద్యం ఆరంభం పోసింది కాంగ్రెస్ పార్టీ కదా. ఇప్పుడు వాళ్ళు చూసుకున్న మొన్న ఇప్పుడు kcr న్యూట్రిషన్ కిట్ అన్నారు, రెండు వేల పదమూడులో నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అని చెప్పేసి లోకసభలో ఇస్తేనే కదా ఆ పార్టీ ఇప్పుడు ఆ యాక్ట్ని బట్టి వీళ్ళు చేసింది. తర్వాత గ్రామీణ ఇప్పుడు నరేగా పనులతో ఇప్పుడు వైకుంఠ ధామాలు కట్టిండ్రు. అసలు నరేగా ప్రాజెక్టు తెచ్చింది ఎవరు? వంద రోజుల గ్రామీణ పథకం పథకం తెచ్చింది Congress Party కదా. అసలు గరీబీ హఠావో తెచ్చింది ఎవరు? Congress Party కాదా? సో ఇవన్నీ స్కీములు మేం చేస్తే వీళ్ళు వచ్చేసి పేర్లు మార్చుకొని అట్లాంటి హైదరాబాద్ను మేమే డెవలప్ చేసినాం. అసలు ఫ్లైఓవర్లు పెట్టింది మేము నాయన, ఇంత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టింది మేము, అసలు కాంగ్రెస్కు మెట్రో అవుటర్ రింగ్ రోడ్ వేసింది మేము. సో ఇన్ని ప్రాజెక్టులు మేము చేసిన తర్వాత వీళ్ళు వచ్చేసి మేము హైదరాబాద్ ఇంత డెవలప్ చేసినాం అంత డెవలప్ చేసినాం అని వాళ్ళ సోషల్ మీడియాతో టీంతో వాళ్ళు పెట్టుకున్నంత మాత్రాన telangana ప్రజానికం పిచ్చోళ్ళు కాగానే వాళ్ళు ఈసారి వాళ్ళు వాళ్ళకు సరైన న్యాయం బుద్ధి చెప్పిండ్రు కాబట్టి వాళ్ళు ఆపోజిషన్ పొజిషన్లో ఉన్నారు.
right
సో ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా harish rao గారు ఈ పది నెలల గవర్నమెంట్ పాలనలో మేము చేస్తుంటే వాళ్ళకు కళ్ళు గుర్తున్నాయండి. ఎందుకంటే అయ్యో మేము ఇది చేస్తే అయిపోతుండే, మేము గవర్నమెంట్లోకి వస్తుండే అనే ఆ ఒక్క అక్కసు, లేదంటే ఆయన పెద్ద ఆయన మీద ఉన్న వాళ్ళ కుటుంబ కలహాలు పలు పలు కలహాల దగ్గర ఆ మాట వస్తుందనే ఉద్దేశంతో నేను మొండి వైఖరి మొండి వాదన చేస్తున్నాడు తప్ప దానిలో పసలేదు. అది ఎంతవరకు నిజాలు కావు. ఏ రోజు ఎవరమైతే మేము ముందొచ్చి చేసినామో ఆ చేసిన దాన్ని బట్టి ఇప్పుడు మాకు క్రెడిట్ వస్తుంది. ఈవెన్ అంతగనుక నిజంగా వాళ్ళని నమ్మినట్టు అయితే మరి లోక్సభ ఎలక్షన్లో కూడా రావాలి కదా, వాళ్ళకు ఒక్క సీటు వచ్చి ఉండాలి కదా. సో ఆ ఒక్క సీటు కూడా రాలేదు అంటే telangana ప్రజానికం ఎవరి వైపు ఉన్నారు?
right
బాజాబ్తా Congress Party వైపు ఉన్నారు. వీళ్ళు చేస్తారు, వీళ్ళు కంప్లీట్ చేస్తారు, ఆరంభ శూరులు కాదు వీళ్ళు. ఖచ్చితంగా ప్రతి నిత్యం వీళ్ళ కార్యక్రమాలు మొత్తం ప్రజల కోసం ఉంటాయని నమ్మిండ్రు కాబట్టి telangana ప్రజలు ఈ రోజు మాకు మా ఆశీర్వదించిళ్ళు, మమ్మల్ని పరిపాలనలో కూర్చుండబెట్టారు.
right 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 దామోదర గారు, రైట్ సార్, మనం ఒక బ్రేక్లోకి వెళ్దాం. బ్రేక్ తర్వాత డిబేట్ కంటిన్యూ చేద్దాం.